శ్రీ గురుభ్యో నమః. ఇరవై ఇరవై ఐదు సంవత్సర ఫలాల్లో భాగంగా చివరిది మీనరాశి. ఈ రాశిలో పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రెండు సమానంగా ఉన్నాయండి. రాజపూజ్యత మూడు, అవమానం ఒకటి. ఇది కూడా కొంచెం బాగా బెటర్గానే ఉంది. ఈ రాశి వారికి ద్వాదశమందు రాహు వలన ఈ సంవత్సరం పరీక్షాకాలంలాగా ఉంటుందండి. మీకు కొంచెం ఒడిదుడుకులు, ఇబ్బందులు అన్నీ కూడా మీకు ఇక్కడ రాహు మీకు కొంచెం ఇబ్బంది కలిగిస్తుంటాడు. అందువల్ల వీలైతే మీరు ఒకసారి సంవత్సరంలో ఎప్పుడో వీలైనప్పుడు రాహుకేతు పూజ ఏదైనా కాళహస్తి లాంటి చోటుకి వెళ్ళి చేయించుకుంటే కొంచెం మీకు, ఎందుకంటే బాగాలేదండి ఈ సంవత్సరం. ఒక విధంగా ఉన్నది రెండు చెప్పుకోవాలంటే మీకు కొంచెం ఇబ్బందులుగానే ఉంది ఈ సంవత్సరం. అలా రాహు కేతువులు పూజ చేసుకుంటే మీకు కొంచెం ఆ రాహు అనుగ్రహం కలిగే అవకాశం ఉంటుంది. అయ్యా మరి ఇంకోటి ఏంటంటే మీరు శాంతాన్ని, వినయాన్ని పెంపొందించుకోవాలి. ఎందుకంటే తగాదాలు వచ్చినట్టు మనం సహనం వహించాలండి. అందువల్ల ఆ సహనాన్ని మీరు ఓపిక అంటాం చూడండి, దాన్ని మనం మీరు పెంపొందించుకుంటే మీరు అవి నైరాశ్యం ఏర్పడుతుంది. ఒకసారి మీకు నిరాశ, ఇంకే మన వల్ల ఏమవుదా, దాన్ని మళ్ళీ పక్కన పెట్టేయండి, ఉత్సాహాన్ని తెచ్చుకోవాలండి. ఈ విధంగా దైవారాధన మానవద్దు. దేవుడు భగవంతుడు నీ ఇష్టదైవం ఎవరైనా సరే దైవారాధన మానకుండా ఉంటే మీకు సాఫీగా ఎడుతుంది. ఈ సంవత్సరం అపనిందలు వచ్చే అవకాశం ఉంది, అవమానకర సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉందండి. మీరు సహనాన్ని పాటించాలి. ఇదొక్కటేనండి, ఏం చేస్తాం ఇంకంతకంటే మనం గ్రహస్థితిని తట్టుకోవాలంటే మనం చేసే పనులు కొన్ని మనం, అందుకే ఇప్పుడు ఈ రాశి ఫలాలు వింటాం దేనికే అంటే ఆ స్టెబిలిటీ కొంచెం ఆ సహనాన్ని పొందటం కోసం, విరవేయకుండా. క్షేత్ర దర్శనం కూడా మీకు ప్రశాంతతను కలిగిస్తుంది, పుణ్యక్షేత్ర దర్శనం అండి. అయ్యా నిరాశ కూడా మీకు చోటు చేసుకున్నప్పుడు మంచివారి మాటలు వినండి, కొంచెం ధైర్యం వస్తుంది మీకు. ఆధ్యాత్మిక ప్రసంగాలు వినండి, దానివల్ల మీరు ధైర్యాన్ని పొందుతారు. అయ్యా ఆదాయానికి మించిన ఖర్చులు చేయాల్సి వస్తుంది, కొన్నిసార్లు రుణం కూడా చేయాల్సి వస్తుంది. పొదుపు పాటించండి, రూపాయి పెట్టి చోట అర్ధ రూపాయి ఖర్చు పెట్టండి, పొదుపు పాటించండి. అయ్యా మీరు జాగ్రత్తగా ఉండాలి. సోదర వర్గంతో కూడా విరోధాలు వచ్చే అవకాశం ఉంది. మాట ఏదో ఒకటి వస్తుంది, వాళ్ళతో తగాదా వచ్చేస్తుంది అనుకోకుండా, మీరు అనుకోకుండానే వాళ్ళతో తగాదా వస్తుంది. ఔషధ సేవ చేయాల్సి రావచ్చు. ఆరోగ్యం ఉదర సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. చోర భయం ఉందండి, దొంగతనాలు కూడా జరిగే అవకాశం ఉంది. ప్రతి విషయంలో భయాందోళనలు కలుగుతుంటాయి మీకు. వీటన్నిటికీ పరిష్కారం దైవ బలము. శని ఆరాధన చేయండి, కొంత మీకు ఊరట కలిగిస్తుంది. రాహుకేతువుల ఆరాధన చేయండి. అయ్యా మే నెలలో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. అన్నిట్లోనూ అసంతృప్తిగా ఉంటుంది. ధన వ్యయం అవుతుంది. జూన్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. జూలైలో మళ్ళీ ఆర్థిక సమస్యలు ఉంటాయి మీకు. ఆగస్టులో స్వల్ప అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. సెప్టెంబర్లో కార్యసాధన, అక్టోబర్లో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. అక్కడి నుంచి సాఫీగానే కొంతవరకు మీకు ఇబ్బంది లేకుండానే జీ ఈ సంవత్సరం గడుస్తుంది. మొత్తం మీద ఇది పరీక్షాకాలం అని చెప్పుకోవచ్చండి. అంటే మీ సహనానికి, మీ యొక్క ఓర్పుకు ఇది ఈ సంవత్సరం ఈ మీనరాశి వాళ్ళకి ఒక విధమైన పరీక్షాకాలంగా భగవంతుడు మిమ్మల్ని పరీక్ష పెడతాడు చూడండి, వీడు ఎంతవరకు తట్టుకుంటాడు ఈ ఇబ్బందుల్ని అని ఆ పరీక్ష పెట్టినట్టుగా మీరు భావించి దాని నుంచి విముక్తులైతే ఎప్పుడు ఇలా ఉండవండి రోజులు. ఇప్పుడు చక్రంలాగా ఇవాళ వచ్చే కష్టాలు రేపు వచ్చేస్తారు, మళ్ళీ మామూలు స్థితికి మీరు రావచ్చు. అందువల్ల ధైర్యం తెచ్చుకోండి, దైవబలంతో మీరు ముందుకు వెళ్ళండి. ఆ భగవంతుడే మిమ్మల్ని కాపాడుతాడని ఆకాంక్షిస్తున్నాను. అదృష్ట సంఖ్య ఒకటి మూడు నాలుగు ఐదు తొమ్మిది. అయ్యా మంగళవారం బుధవారాలు మీకు అదృష్టవారాలుగా చెప్పుకోవచ్చు. స్వస్తి.